యెహోవా దేవుడు భూమి మీద జలప్రలయాన్ని రప్పించాడు, అవునా కదా? జలప్రలయాన్ని రప్పించాక ఒకరిని కాపాడుతాడు నోవాహు గారు, వారి కుటుంబం. వారికి ఎంతమంది పిల్లలు? ఆయనకి నోవాహు గారికి ఎంతమంది పిల్లలు? నోవాహు గారికి ఎంతమంది పిల్లలు? నోవాహు గారికి ఎంతమంది పిల్లలు? ముగ్గురు. పేర్లు తెలుసా? షేము, హాము, యాపేతు. షేము, హాము, యాపేతు. ఎవరెవరు? వారి ముగ్గురు నుండే మనం వచ్చాం, అవునా కదా? జలప్రలయం వచ్చి భూమి మీద మొత్తం చనిపోయారు. ఓన్లీ పడవలు ఎవరున్నారు? నోవాహు గారు, వాళ్ళ ఆవిడ, వాళ్ళ ముగ్గురు పిల్లలు, వాళ్ళ ముగ్గురికి భార్యలు. ఇక అంతేగా అక్కడి నుండే వచ్చాం మనం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రదేశానికి వెళ్ళిపోయి ఎట్లా స్థిరపడ్డారో మనం తర్వాత తెలుసుకుందాం మెల్లమెల్లగా చరిత్ర. ఒకళ్ళు తెల్లగుంటారా, కొంతమంది నల్లగుంటారు, కొంతమంది పొట్టిగా ఉంటారు, కొంతమంది పొడుగ్గా ఉంటారు. వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు, వారి తండ్రి ఎవరు, వాళ్ళు ఏ భూమి నిండిపోయాక ఇక మరలా తెరలా భూమి మొత్తం మొలకలు వచ్చినాక ఎవరెవరు ఏ దిక్కుకి వెళ్ళారో ఏంటో తర్వాత చూద్దాం. సరే, ఇక తర్వాత ఇక ఇట్లా పుడుతూ ఉన్నారు, చక్కగా ఎదుగుతూ ఉన్నారు, భూమిని అంతా నింపుతూ ఉన్నారు, ఖాళీ ప్రదేశాలు కనిపిస్తున్నాయి, మనుషులు వెళ్ళిపోయి దాంట్లో ఇల్లు కట్టేసుకుంటున్నారు, సంతానాన్ని పెంచుకుంటున్నారు, ఊర్లు కట్టుకుంటున్నారు. ఇక ఇలా జరుగుతూ ఉంటే మరలా మనుషులు పాపం చేయటం మొదలుపెట్టారు. ఎప్పుడు పాపం చేస్తారు వీళ్ళు? జలప్రలయానికి ముందు పాపం చేశారు. దానికి శిక్షగా దేవుడు ఏం చేశాడు? జలప్రలయాన్ని రప్పించాడు. మరలా వీళ్ళు శిక్షని మరలా వీళ్ళు ఏం చేస్తున్నారంటే దాన్నే మరలా కోరుకుంటున్నట్టున్నారు, మరలా పాపం చేస్తూనే ఉన్నారు. ఇక దేవుడికి బాగా కోపం వస్తుంది. వీళ్ళల్లో ఎవరైనా నీతిమంతుడు ఉన్నాడా అని మరలా వెతికాడు. ఎప్పుడు వెతికాడు దేవుడు నీతిమంతుడు ఉన్నాడా లేదా అని? జలప్రలయానికి ముందు వెతికాడు. ఎవరు దొరికారు? నోవాహు గారు దొరికారు. జలప్రలయం అయిపోయింది. జలప్రలయం అయిపోయాక మరలా వెతికాడు నీతిమంతుడి కోసం. నీతిమంతుడి కోసం వెతికితే ఒక్కళ్ళు దొరికారు. ఆయన పేరు అబ్రాము. ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు? ఎవరు ఆయన? నీతిమంతుడు. ఈయన నీతిమంతుడిగా దేవునికి కనిపిస్తే మిగతా వాళ్ళందరూ విగ్రహారాధన చేస్తూ ఉండేవాళ్ళు. దేవుడు చెప్పినట్టుగా వినకుండా ఎట్లా పడితే అట్లా బిహేవ్ చేస్తూ ఉంటే దేవుడు వారి మీద కోపగించి వారిని పక్కకు తోస్తాడు. ఎవరు నీతిమంతుడిగా కనిపించారు? అబ్రహాం గారితో మాట్లాడాడు దేవుడు. ఇప్పుడు అబ్రహాము గారి వెనక నుండి వద్దాం. ఆయన తండ్రి పేరు తెరహు. ఏం పేరు? ఎవరి తండ్రి?
అబ్రహాము కాదు, అప్పటికి అబ్రాము, ఇంకా పేరు మార్చబడలా. ఓకే, అబ్రాము. అబ్రాముని పేరు మార్చాక అబ్రహాం అయ్యారు. ఓకే, అబ్రాము గారి తండ్రి పేరు తెరహు. తెరహు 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 తెరహు. అబ్రాము గారు మొదటి బిడ్డ. అబ్రాము గారు ఇద్దరు మొత్తం. మొదటి కొడుకు అబ్రాము, రెండో ఆయన హారాను. ఎవరు రెండో ఆయన? ఎవరు రెండో ఆయన? జనక జరు. ఎవరు రెండో ఆయన? హారాను. బాగున్నా. అబ్రాహాము గారి తండ్రి పేరు తెరహు. చెప్పాలి మీరందరు బాయ్స్. అబ్రాహాము గారి తండ్రి పేరేంటి? తెరహు. ఈయన తెరహు గారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒకళ్ళు అబ్రాము గారు, రెండో ఆయన హారాను. ఫస్ట్ ఆయన పేరేంటి? రెండో ఆయన హారాను. అబ్రాము గారికి భార్య ఎవరు? సారాయి గారు. వాళ్ళిద్దరికి పుట్టిన కొడుకు పేరేంటి? ఇస్సాక్ గారు. ఇస్సాక్ గారిని ఎవరు బలిమ్మంటారు? ఎందుకు బలిమ్మంటాడు? ఎందుకు అడిగాడు దేవుడు బలి? టెస్ట్ చేశాడు దేవుడు. మరి ఎందుకు గుర్తుంచుకోవాలా చరిత్ర? కొండ మీద ఇస్తాడు. ఇప్పుడు తెరాహు గారికి ఎంతమంది కుమారులు? ఇద్దరు. ఫస్ట్ ఆయన పేరు, రెండో ఆయన పేరు హారాను. ఏం పేరు? ఏం పేరు? అబ్రాము, హారాను. కుమారుల పేరేంటి? అబ్రాము, హారా హారాను. ఈయన వీళ్ళు ఎక్కడ ఉండేవాళ్ళు అని అంటే హారాను అనే ఊర్లో ఉండేవాళ్ళు. ఎక్కడ ఉండేవాళ్ళు? ఎక్కడన్నా డిఫరెన్స్ ఏమన్నా కనిపించిందా ఇక్కడ? అట్లా ఎట్లా సాధ్యమైనది? ఎట్లా? ఎందుకు పెడతారు అట్లా పేర్లు? ఇది ఊరు పేరు. ఆ చీరాలను మనం పేరు పెట్టుకుంటామా? బాపట్ల అని ఉంది, నా కొడుకు పెడతాను నేను పేరు బాపట్ల అని, నీకు పెడతాను బాపట్ల అని, కానీ పెట్టను. ఎందుకు? ఇంతకుముందు పాతకాలంలో ఏమయ్యేదంటే కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళారనుకో, ఇప్పుడు నేనున్నాను సపోజ్, రే సైలెంట్గా ఉండాలి, నేనున్నాను సపోజ్, ఇప్పుడు నేను కొత్త ప్రదేశానికి వెళ్ళా, అక్కడంతా ఖాళీగా ఉంది ప్రదేశం. ఇప్పుడు నేనేం చేశానంటే ఆ ఖాళీ ప్రదేశంలోకి వెళ్ళి ఒక గుడారం వేసా. అంటే గుడారం అంటే ఇల్లు. నాకు సొంతమైంది ఇల్లు నేను వేసా. రెండు మూడు రోజులు చూసి ఎవ్వరు రాలే ఆ స్థలానికి, కాబట్టి అదంతా నాదైపోయింది అంతేగా. ఫస్ట్ ఎవరు వస్తే, ఫస్ట్ ఎవరు బెంచ్లో కూర్చుంటే వాళ్ళదే. కాబట్టి నేనేం చేశాను, అక్కడ ఒక గుడారం వేసాను, నాదైపోయింది ఆ స్థలం. ఆ స్థలానికి ఇప్పుడు పేరు పెట్టాలి. ఓకే, స్థలానికి పేరు, ఇంటికి పేరుందా? సబ్జెక్ట్స్కి పేరున్నాయా? మనకి పేరుందా? అట్లాగే ప్రతి దానికి పేరుందా? ఇక్కడ ఉన్న ప్రతి దానికి పేరుందిగా, పేరు లేనిది ఏమన్నా ఉందా? లేదు. కాబట్టి పేరు పెట్టాలి. కాబట్టి నేనేం చేసా, బాగా ఆలోచించి నా పేరు పెట్టుకున్నా. ఓకే, లేదు నా పేరు వద్దు అని చెప్తే నా మా ఆయన పేరు పెట్టా, లేదు అంటే మా నాన్న పేరు పెట్టా, లేదు అంటే మా చెల్లి. అట్లా ఇంతకు ముందు పాతకాలంలో వాళ్ళ కొత్తగా ఎవరైనా ఆక్రమించుకున్న స్థలాలు కానీ స్వాధీనం చేసుకున్న స్థలాలకి వాళ్ళ పేర్లు, వాళ్ళ కొడుకు పేర్లు, వాళ్ళ తండ్రి పేర్లు పెట్టుకునేవారు. అట్లాగే ఈయన పెట్టుకున్నాడు ఏమని? హారాను అని పెట్టుకున్నాడు. హారాను ఎన్నో ఆయన? తెరహు గారికి రెండో ఆయన. అబ్రహాము గారు ఎన్నో కుమారుడు? మొదటి కుమారుడు. ఈ హారాను గారు తండ్రి కంటే ముందే చనిపోయాడు, ఆ సొంత భూమిలోనే, సొంత ప్రదేశంలోనే. ఎవరు చనిపోయారు? ఎన్నో ఆయన? ఆయన రెండో ఆయన. అబ్రహాం గారికి ఏమవుతాడు?
తమ్ముడు.
తమ్ముడు అవుతాడు. ఆయనకు ఒక కొడుకున్నాడు, ఆయన పేరు లోతు గారు. ఏం పేరు?
లోతు గారు.
ఏం పేరు?
లోతు.
ఎవరి కుమారుడు?
హారాను.
హారాను గారి కుమారుడు. హారాను గారు ఎవరి కుమారుడు? తండ్రి ఎవరు హారాన్ గారికి?
తెరహు తెరహు.
తెరహు. హారాను గారి అన్న పేరేంటి? అబ్రహాం గారి భార్య పేరేంటి?
శారాయి.
శారాయి గారి కు కుమారుడు పేరేంటి?
ఇస్సాకు ఇస్సాకు.
ఇస్సాకు. ఇస్సాకుని ఎవరు బలివ్వమన్నారు?
యేసయ్య.
దేవుడు. ఎందుకు బలివ్వమన్నాడు?
తను తను ఇస్తాడా ఈడ?
ప్ర టెస్ట్ చేయడానికి దేవుడు ఇవ్వమని చెప్పి. సరే, ఇక ఇట్లా అని చెప్పి ఆయన చనిపోయాడు ముందే. ఇక ఆ కుమారుడు ఉన్నాడు కదా లోతు గారు, వాళ్ళని అబ్రహాం గారే పెంచుకుంటూ అబ్రహాం దగ్గర ఉంటాడనమాట. ఇక తర్వాత దేవుడు ప్రత్యక్షమయ్యాడు అబ్రహాం గారికి. ఇదిగో అబ్రాము, నువ్వేం చేస్తావు అని అంటే, నీ ఇల్లు, నువ్వుకున్న సంపద అవన్నీ తీసుకొని నేను ఇదిగో నీకు ఒక దారి చూపిస్తా, ఆ దారి వెంట నడుచుకుంటారా, నువ్వు వస్తే నీకంటూ ఒక సొంత దేశాన్ని ఇస్తా, నీకంటూ సొంత ప్రజలను ఇస్తాను, నీకంటూ సొంత ఆస్తిని పేరునిస్తాను, వచ్చేసే అని అన్నాడు దేవుడు. ఇప్పుడు మీరున్నారు ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు కథ అంటున్నారు. ఇప్పుడు సడన్గా దేవుడు ప్రత్యక్షమే, రే అజయ్గా అది కాదులే, స్కూల్లో అవన్నీ ఏం చదువుతావులే, పెట్టి వేడ సర్దుకొని నాయనకు రారా అంటే వెళ్తావా?
వెళ్ళిపోతా.
నిజంగా వెళ్తావా? ఏది దేవుడు ఎట్లా ఉంటాడు? ఆత్మ రూపంలో ఉంటాడా? తెల్లగా ఉంటాడు, కనిపీడు, వెలుగు రూపంలో ఉంటాడు. వచ్చి మీ దగ్గర సేమ్ క్వశ్చన్ వేస్తే మీరు ఏం చేస్తారు? రియాక్షన్?
వెళ్ళిపోతాను.
నిజంగా వెళ్ళిపోతారా?
వెళ్ళిపోతా.
ఎట్లా వెళ్ళిపోతారు? నేనంటే ఇప్పుడు చెప్పాను కాబట్టి వెళ్తారు. అప్పుడు అబ్రాహాము గారు ఎవరికి చెప్పుంటారా? అసలు తెలుసా దేవుడు ఎట్లా ఉంటాడా? నేనంటే మీకు చెప్తున్నాను తెలుసు కాబట్టి ఓకే, ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి దేవుడు కాబట్టి దేవుడు వెనకాల వెళ్ళిపోవాలని మీకు అర్థమైంది. అబ్రాహాము గారికి ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పలా. కానీ దేవుడు కనిపించాడు, చెప్పిన మాట విన్నాడా లేదా? వెంటనే తన భార్యను తీసుకొని తనకున్న గొడ్డు, ఆస్తి, తన తండ్రిని, ఇంకొకడు ఉన్నాడు ఎక్స్ట్రా, ఇంకొక ఆయన ఎవరు? లోతు గారు. ఎవరు కుమారుడు? హారాన్ గారు కుమారుడు. హారాన్ గారు లోతు గారు కుమారుణ్ణి. ఆ లోతు గారికి సంపద ఉంది. అంటే సంపద అని అంటే ఇంతకు ముందు, ఇప్పుడు మనం ధనవంతులోని ఎలా చెప్పుకోగలం? అదే ఏమి చూసి డబ్బున్న వాళ్ళని చెప్పగలం? బట్టలు, స్థలాలు, ఇంకా ఇళ్ళు, ఇంకా కార్లు, ఇంకా జ్యువెలరీని బట్టి, ఇంకా బండి, ఇంకా హెయిర్ స్టైల్ని బట్టి కూడా, ఇంకా డ్రెస్సింగ్ స్టైల్, వాచెస్, ఇంకా సెల్ ఫోన్స్, చెప్పులు, ఇవి ఖరీదైన వేసుకుంటే మనం మనల్ని ఏమనుకుంటారు? రిచ్ పీపుల్స్, ధనవంతులు అనుకుంటారు. కానీ పాతకాలంలో ఎలా గుర్తించేవాళ్ళు అని అంటే మేకలు ఎక్కువ ఉన్నా, ఆవులు ఎక్కువ ఉన్నా, గొర్రెలు ఎక్కువ ఉన్నా, అంటే పశు సంపద ఎక్కువ ఉంటే ధనవంతులు, ఆస్తిపరులు అవుతారు వాళ్ళు. సో అట్లా వీళ్ళకి ఆస్తి ఎక్కువగా ఉంది. ఏది? అబ్రాము గారికి ఉంది ఆస్తి ఎక్కువ, లోతు గారికి ఉంది. అందరు బయలుదేరారు దేవుడు చూపించే దారికి. ఏమీ లేదు అప్పుడు, జీపీఎస్ లేదు, ఫోన్ లేదు, ఉన్నాయా? లేవు. ఇట్లా వాచ్లో పెట్టుకొని ఇదిగో ఈ లొకేషన్కి వెళ్ళాలి, దేవుడు ఈ లొకేషన్ చెప్పాడని చెప్పుకోవటానికి ఉందా? లేదు. టర్న్ రైట్, టర్న్ లెఫ్ట్ అని చెప్పడానికి గూగుల్ ఏమైనా ఉందా? లేదు. అన్నీ తీసుకొని బయలుదేరాడు. దేవుడు ప్రత్యక్షం, ఇదిగో అబ్రాము అక్కడికి వా, అక్కడ వేసుకో కాసేపు గుడారం, మళ్ళీ నడు, ఇదిగో అక్కడ వేసుకో, ఇదిగో అటునాడు, ఇదిగో ఇటునాడు, అదిగో ఆ వాగుంది ఆ వాగు దాటు, అదిగో ఆ చెరువు ఉంది ఆ చెరువు దాటు, అదిగో సముద్రం వచ్చింది పక్కకు తిరుగు. అంటే దేవుడు ప్రతిదీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు అనమాట అబ్రామ్ గారికి. మీరు ఎప్పుడైనా విన్నారా దేవుడు వాయిస్? దేవుని స్వరం విన్నారా టీవీలో? అది అప్పుడు దేవుడి స్వరం కాదురా, అది మనుషుల స్వరమే. అది దేవుడు మనుషుల స్వరం విన్నాడా టీవీలో? అబ్రామ్ గారు టీవీలో స్వరం విన్నాడా? ఫోన్లో విన్నాడా? ఎక్కడ విన్నాడు? డైరెక్ట్గా, డైరెక్ట్ పరలోకం నుండి వచ్చిన వాయిసే కదా విన్నాము, విన్నాడు. మరి మీరెందుకు వినలేకపోతున్నారు? ఆయనలో ఉన్నదేంటి, మనలో లేనిదేంటి? ఆయన ఆయనలో పాపం లేదు, మనలో పాపం ఉంది. ఇంకా ఏంటి ఆయనకి మనకి వ్యత్యాసం? ఆయన దేవుళ్ళో నడుస్తున్నాడు, మనం దేవుళ్ళో నడవట్లేదు. ఇంకా ఆయన చెడు మంచి మార్గంలో నడుస్తుంటే మనం చెడు మార్గంలో నడుస్తున్నాం. ఇంకా ఆయన చెడు మాట్లాడట్లేదు, మనం చెడు మాట్లాడుతున్నాం. ఇంకా ఆయన చెడు చేయట్లేదు, మనం చెడు చేస్తున్నాం. ఇంకా అప్పుడు బైబిల్ లేవుగా, బైబిల్స్ ఎప్పుడు వచ్చే తర్వాత. ఆయన ప్రార్థన చేస్తాడు, మనం ప్రార్థన చేయము. ఇంకా ఏంటి ఆయనకి మనకి ఉన్న వ్యత్యాసం?
దేవుడు చెప్పిన మాట
ఆయన దేవుడు చెప్పిన మాట వింటున్నాడు, మనం ఏం చేస్తున్నాం? వింటల్లా. విని కూడా ఏం చేస్తాం?
వదిలే.
ఇట్లా దులుపుతాం, ఇట్లా ఈ చెవిలో నుంచి విని ఈ చెవిలో నుంచి వదిలేస్తాం, బాబీ గారు చెప్పినట్టుగా. స్కూల్లో కానీ ప్రతి విషయంలో అది నచ్చితే ఆ విషయం, విన్న విషయం నచ్చితే ఇట్లా వెళ్ళిపోయి చెవిలోకి వెళ్ళిపోయి మనసులో బాగా గుర్తుండిద్ది కదా. ఎలాంటి విషయాలు అవి? అరే ఈరోజు సండే స్కూల్ లేదు, అరే వెళ్ళిపోయింది రా చెవిలోకి, గుర్తుండిపోయింది. అరే ఈరోజు సండే స్కూల్ ఉంది ఖచ్చితంగా రమ్మంది రాకంటే వెళ్ళిపోయిందా, ఇటు నుంచి వెళ్ళిపోయింది. అవునా కదా? అంటే మనకు నచ్చనివన్నీ ఇంకో చెవుల నుంచి వెళ్ళిపోతా ఉంటాయి, మనకి ఇష్టమైనవన్నీ భద్రంగా మనసులో గుర్తుపెట్టుకుంటాం. సరే అని చెప్పి వీళ్ళు ప్రయాణం అయ్యారు. అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక కొండ దగ్గర నివాసం వేసుకున్నారు. వారిని ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నాడు అంటే దేవుడు కనాను దేశానికి తీసుకెళ్లాలనుకుంటున్నాడు. ఎక్కడికి? కానానుని ఇంకో విధంగా పిలుస్తారు ఏంటంటే పాలు తేనెలు ప్రవహించు దేశము అంటారు. ఏమంటారు? పాలు తేనెలు అంటే ఎట్లా ప్రవహిస్తాయి?
కాలువల్లాగా
పాలు కాలువల్లాగా ఎక్కడన్నా ప్రవహిస్తాయా?
దేవుడు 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 ఉన్నాడు ఆ దేశంలో. దేవుడు దేవుడు ఆ దేశం సృష్టించాడు.
పాలు తేనెలు ప్రవహించటం అంటే ఏంటి? పాలు ఎక్కడైనా ప్రవహిస్తాయి.
నీటి నీటి
పాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆవుల నుంచి వస్తాయి పాలు. ప్రవహించటం అంటే ఏంది? ఒక నది ఆగకుండా ప్రవహిస్తూనే ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు, సంవత్సరాల కొద్ది, రోజుల కొద్ది ప్రవహిస్తూనే ఉంటుందిగా. అన్ని పాలు ఆవిచ్చిద్దా? మరి అంతేగా మామూలుగా చెప్పటం. అదే లీటర్ పాలే ఇచ్చిద్ది రోజుకి, అది తిన్నది కొద్దిగా ఇచ్చిద్ది, అంతేగాని ప్రవాహం వస్తానే ఉంటుందా? పాల ప్రవాహం రాదు. మరి తేనెలు, తేనె ఎక్కడైనా ప్రవహించిద్దా? తేనెను ఎట్లా కట్టిద్ది? తే తేనెటీగ చెట్లో ఉన్న మకరందాన్ని పీల్చి ఆ తీపిని తీసుకెళ్ళి చక్కగా తొట్టెలో పెట్టిద్ది. నేను సరే అని చెప్పి ఆ తొట్టెలో ఉన్నటువంటి తేనె మనకు రావాలంటే దాన్ని తీయాలా, ఆ ఈగల చేత కుట్టించుకోవాలి, పిండాలి, కష్టపడి దానిలోంచి రసం రావాలి, మరలా దాన్ని ప్యూ ప్యూరిఫై చేయాలి. ఎందుకంటే ఎట్లా పడితే అట్లా దుమ్ము దుమ్ము ఉంటాయి కాబట్టి, మట్టి ఉండిద్ది కాబట్టి ఇన్ని చేస్తే తేనె వచ్చింది. అంటే తేనె ప్రవహించడం అంటే కంటిన్యూగా తేనె తొట్టులు పెడతానే ఉంటాయి. ఇంకా మరి ఏంటి అర్థం? పాలు తేనెలు ప్రవహించు దేశం ఏంటి అని అంటే, పాలంటే దేనికి శ్రేష్టం? బలానికి, ఆరోగ్యానికి శ్రేష్టం.
బలానికి
అంటే కనాను దేశం భూమి చక్కటి ఆరోగ్యకరమైన పళ్ళనిస్తుంది అని అర్థం. ఓకే, కొన్ని భూములు ఉంటాయి, ఏ మొక్క వేసినా మొలవదు, ఎండిపోయిద్ది నీళ్లు లేక.
అది కరువు రాదండి.
కొన్ని భూములు ఉంటాయి. కొన్ని భూములు ఉంటాయి ఈజీగా మొలుస్తాయి మొక్కలు, చాలా ఆరోగ్యంగా ఉంటాయి భూములు. అలా చాలా చక్కటి శ్రేష్టమైన ఆహార ఫలాలు వస్తాయి అన్నమాట ఆ భూమిలో నుండి. అందుకే పాలు తేనెలు ప్రవహించు దేశం అని అన్నారు. ఏ దేశం అది?
ప్రవీణ్
ప్రవహించే దేశం. ఏ దేశం అది? కనాను దేశం. సరే, ఇక దేవుడు కనాను దేశానికి వెళ్తూ ఉన్నాడు, తీసుకెళ్తూ ఉన్నాడు. ఫైవ్ మినిట్స్ పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకెళ్తూ ఉన్నాడు. వీళ్ళు ఏం చేశారంటే ఒక కొండ మీద గుడారం వేసుకొని ఉన్నారు. ఆ కొండ మీద ఇప్పుడు వీళ్ళతో పాటు ఆస్తిని తెచ్చుకున్నారు కదా. ఏంటి ఆస్తి? గొర్రెలు, మేకలు, ఆవులు, దూడలు. ఇవేం తింటాయి? బిర్యానీ కదా, గడ్డి తింటాయి. ఏం తాగుతాయి? కూల్ డ్రింకులు, నీళ్లు, ఇంకా కుడితి నీళ్లు తాగుతూ ఉంటాయి. వీటికి ఏం చేయాలా? ఆహారం పెడతా ఉంటే నీ బతుకుతాయి, లేకపోతే చచ్చిపోతాయి. ఇప్పుడు చుట్టూ ఉన్న మైదానం అంతట్లో ఆ గుడ్లను వదిలేశారు. ఎవరెవరికి ఆస్తి ఉంది? లోతు గారికి ఆస్తి ఉంది బాగానే, ఈయనకి ఆస్తి ఉంది. వీళ్ళిద్దరికి ఆహారం చాలట్లేదు అనమాట పశువులకి. పశువుల్ని మేపే వాళ్ళు ఉంటారు మళ్ళీ పని వాళ్ళు. వీళ్ళిద్దరూ చూసుకోలేరు కదా అంత పెద్ద ఆస్తిని. ఇక వాళ్ళిద్దరు గొడవలు అయ్యాయి అనమాట. ఇప్పుడు సపోజ్ నేనున్నా, అజయ్ ఉన్నాడు, మా ఇద్దరికి మంచిగా మేకలు, ఆవులు, గొర్రెలు ఇద్దరికి ఏకంగా చాలా ఉన్నాయి. నేనేం చేశానంటే, రేయ్ మా గొర్రె ఇక్కడ గడ్డి తింటుంది, మీ గొర్రెని అక్కడికి వెళ్ళి తినమని అని చెప్పాను నేను. వీడేమంటాడు, లేదు లేదు మా గొర్రె ఫస్ట్ వచ్చింది, మా గొర్రె తినిద్దని మేము ఇద్దరం ఏం చేసుకుంటున్నాం, తగాదాడుకుంటున్నాం. దేని దగ్గర? గొర్రెల దగ్గర, తినే ఆహారం దగ్గర. కానీ అక్కడ గడ్డి తక్కువగా ఉంది. అప్పుడు ఏం చేయాలా? నా గొర్రె బతకాలి కాబట్టి నా గొర్రె తినాలని నేను పోరాడతా, లేదు నా గొర్రె బతకాలని చెప్పి వాడు పోరాడతాడు. అట్లా ఇద్దరు గొడవలు అయ్యి అట్లా అయ్యాయి అనమాట. అబ్రాము గారికి లోతు గారి పనివారికి అయ్యేది గొడవలు. పనివారంటే గొర్రెలు మేపే వాళ్ళకి, ఆ ఆ గొర్రెలు మేపే వాళ్ళిద్దరికి పనివారికి గొడవలు అయ్యాయి అనమాట. లేదు మా గొర్రె తినాలి ముందు, మా వాళ్ళు తినాలి అని చెప్పి. సో ఇట్లా గొడవలు అయిపోయేసరికి అబ్రామ్ గారు అంటారు, లేదులే అయ్యా, మరి ఒకే చోట ఇంతమంది ఉన్నాం కదా, ఒకే చోట ఇంత ఆహారం రా దొరకట్లేదు కాబట్టి నువ్వే ఎక్కడికైనా వెళ్ళు, నీకు కనిపిస్తుంది కదా, కొండ మీద నుంచున్నారు కదా, కొండ మీద నుంచి ఏ ప్రదేశమైనా క్లారిటీగా కనిపించింది. సో అంతా చూస్తూ నీకు ఏ మైదానం నచ్చితే అటువైపు వెళ్ళు అని చెప్తే సరే అని చెప్పి సొదొమ అనే మైదానం కనిపించింది లోతు గారికి. ఏం కనిపించింది? సొదొమ. విన్నారా? సొదొమ గొమోరా ఏంటా పట్టణం గురించి? ఇద్దరు వ్యక్తులు. సొదొమ గొమొర్రా ఇద్దరు వ్యక్తులా? వెళ్ళరా? సొదొమ అనేటువంటి ఊరికి వెళ్ళారు. సరే అని చెప్పి చక్కగా మేకలను, గొర్రెలను, ఆవులను తోలుకొని వెళ్ళాడు లోతు గారు. అబ్రామ్ గారు మాత్రం అక్కడే ఉన్నారు. తర్వాత కొన్ని రోజులు అయ్యాక కానాన్ దేశానికి ఆయన వెళ్ళిపోయాడు చక్కగా. ఈయనేమో సొదొమ అనే ఊరికి వెళ్ళిపోయాడు. ఈ కనాను దేశం బోర్డర్ బయట ఉందన్నమాట ఆ సొదొమ అనే ఊరు. అర్థమైందా? సొదొమ అనే ఊరు కానాన్ దేశానికి బయట ఉంది.
బయట వాళ్ళు గుడారం వేసుకొని ఉన్నారు. ఇక దేవుడు ఏం చేశాడు అని అంటే సొదొమ ద సొదొమ ప్రజలు పాపం చేస్తూ వచ్చారు. కనికరం లేకుండా ఎట్లా పడితే అట్లా క్రూరంగా ఉంటారు అనమాట మనుషులు. కొంతమందిని చూస్తే మనం ఏంద్రా వీళ్ళు ఇంత క్రూరంగా ఉన్నారు, జాలి దయ లేకుండా ఉన్నారు అన్నట్లు ఉంటారు. అగా అట్లాంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు సొదొమ ప్రజలు ఇట్లాగే బిహేవ్ చేసేవాళ్ళు అంట. అప్పుడు దేవుని కోపం వచ్చి ఒక పని చేయాలనుకున్నాడు. ఆ యొక్క ప్రదేశం మొత్తటి మీద అగ్నిగంధకాలను కురిపించాలని అనుకున్నాడు. అగ్నిగంధకం అంటే ఏంటి? అగ్నివర్షం. ఓకే, నిప్పులు, అగ్నివర్షం. ఇప్పుడు ఈ అగ్నివర్షం పట్టణం మీద పడితే పట్టణం పరిస్థితి ఏంటి?
ఖాళీ బూడిద.
కాలి బూడిదైపోద్ది. మనుషుల పరిస్థితి కాలిపోతే ఎముకలు కూడా, ఓకే ఎముకలు కూడా మిగలవు. ఆ పరిస్థితిలో ఉందన్నమాట ఆ ఊరు. లోతు గారు ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు? సొదొమ ఆ ఊరికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సపోజ్ మీరందరూ చడ్డు పిల్లలు, గొడవ చేసేవాళ్ళు, కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, మీలో నేను జాయిన్ అయ్యా, ఇప్పుడు నేనేమవుతా?
నువ్వు మారిపోతావు.
అయిపోతానుగా. ఇప్పుడు లోతు గారు ఏమవుతారు అప్పుడు? అట్లనే అయిపోతాడు. కానీ అవ్వల. లోతు గారు బైబిల్లో ఒక మాట ఉంటుంది లోతు గారి గురించి, నీతిపరుడు. ఎవరు? నీతిమంతుడు లోతు గారు. ఒకళ్ళు ఇంకొకరి గురించి కూడా ఉంది నీతిమంతుడు. ఇందాకే చెప్పా స్టార్టింగ్లో, ఎవరు?
అబ్రహాం.
అబ్రాము అబ్రామ్ గారు కూడా నీతి నీతిమంతుడు. ఇంకొకళ్ళు ఆ పేరు సరిగ్గా రాలా.
యోసేపు.
మూడు మూడు మేడల ఓడ ఎవరు కట్టింది?
యోహాబు.
నో నోవాహు గారు రా. నోవాహు గారు నీతిపరుడు. ఏ కాలంలో కనిపించాడు ఆయన నీతిపరుడిగా? జలప్రలయం రాకముందు నోవాహు గారు నీతిపరుడుగా కనిపించారు. ఇలా ఈ ముగ్గురు నీతిపరులుగా ఉన్నారంటే వాళ్ళు తప్పు చేస్తున్నా సరే లోతు గారు చూసి సైలెంట్గా ఉన్నారు, కానీ ఆ తప్పు నేర్చుకోలే. మనము స్కూల్స్లో పక్కన వాళ్ళు గొడవ చేస్తూ మరి గేలిగా చేస్తూ ఉంటే మనకేమనిపిస్తుంది? మనం కూడా చేస్తే బాగుండిద్ది అన్న కుతూహలం ఉంటుంది. మనం కూడా చేస్తే ఈజీగా కలిసిపోతాం, వాళ్ళల్లో బాండింగ్ అయిపోద్ది, వాళ్ళని కొడితే మనల్ని కూడా కొడతారు ఈజీగా. అదే వాళ్ళల్లో కలవకుండా సపరేట్గా ఉంటే అది బాగుండిద్దా? లేదు కలిసిపోయి గొడవ చేస్తే బాగుంటుందా? కలవకుండా దూరంగా ఎవరి పని వాళ్ళు చూసుకుంటూ సైలెంట్గా మంచిగా నీతిపరుడిగా ఉన్నావే అనుకో, మనకేమవుతుంది? మంచి పేరు వచ్చిద్ది, మంచి చదువు వచ్చిద్ది, టీచర్స్ దగ్గర మంచి పేరు వచ్చిద్ది, మంచి మార్క్స్ వేస్తారు, ఎక్కువ వేస్తారు.
బాగుంటుంది.
సరిగుచ్చో.
నోట్స్ రాకపోయినా సంథింగ్ మంచి పేరు వస్తుంది. సో అట్లా నీతిపరుడిగా లోతు గారు ఏం చేశారు అని అంటే, ఆ సొదొమ అనే ఊరు వెళ్ళినా సరే నీతిగా బ్రతికాడు కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఆ ఒక్క కుటుంబం మాత్రమే బయటకు వచ్చేటట్లు సహాయం చేశాడు. తర్వాత ఆ ఊరంతా అగ్నిగంధకాలు వచ్చి కాలిపోయి అందరూ చనిపోయారు. ఇప్పుడు లోతు గారు వాళ్ళ భార్య ఇద్దరు కుమార్తెలు చక్కగా పరిగెడుతున్నారు అనమాట. దేవదూత వచ్చి చెప్పింది, మీరు వెనక్కి తిరగద్దు, వెనక్కి తిరిగితే చచ్చిపోతారు అని.
లోతు భార్య వెనక్కి తిరిగి చూసిద్ది, అది ఉప్పు స్తంభం అయిపోయింది.
ఏమైద్ది? ఉప్పు స్తంభం అయిపోయింది. ఎందుకు తిరిగి ఉండిద్ది ఆమె?
ఆస్తిని వదలలేక
ఇంకా
ఆస్తి పోతుంది.
ఓకే, ఇంకా ఇంకా ఏమై ఉండొచ్చు?
ఆ పట్టణంలో ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతున్నారే.
అంటే దూత ముందే వచ్చి చెప్పిందిగా, అది కాదు రిజెక్టెడ్. ఇంకోటి
దేవుడు వెనక తిరిగి చూడొద్దని చెప్పగానే ఆస్తి మొత్తం పోతుంది.
ఓకే, అదొకటి, ఆస్తి మొత్తం పోతుంది, సంపాదించుకున్న ఆస్తి అంతా కాలిపోతుందని ఆశతో తిరిగి ఉండొచ్చు. ఇంకా ఇంకా దేనికి తిరిగి ఉండొచ్చు?
కుళ్ళుతనంతో కూడా తిరిగి
కుళ్ళ. దేనికి కుళ్ళు? ఇప్పుడు అగ్ని వర్షం పడుతుందిరా సపోజ్, ఇప్పుడు వర్షం పడుతుందిరా, ఎట్ట పడిద్ది వర్షం? పడిద్దా? సౌండ్ వచ్చిద్దా? నీకు సౌండ్ వస్తే ఏం చేస్తావు?
వెనక్కి
అంతే నుంచొని ఉంటావా? ఏం చేస్తావు? అంటే ఇప్పుడు ఇప్పుడు నేను ఇట్లా ఉన్నాను, సపోజ్ నీ వెనక ఒక సౌండ్ వచ్చింది, ఏం చేసావు?
వెనక్కి తిరుగుతా.
వాడికున్న తెలివి జ్ఞానం లేదు ఎవరికి, వాడొక్కడే చెప్తున్నాడు అండి. ఏం చేస్తావు? వెంటనే వెనక సౌండ్ వస్తే వెనక్కి తిరుగుతావుగా.
వెనక్కి తిరుగుతా.
ఆ అగ్నిగంధకాల వర్షం వచ్చేటప్పుడు పెద్ద పెద్ద ఉరుములు శబ్దాలు వస్తుంటే దానికి కూడా తిరిగి ఉండొచ్చుగా.
ఆ.
అర్రే ఏంటి పెద్ద ఏందేందో సౌండ్ వస్తుంది రే,
ఒకటి
వద్దు,
అక్క ఫీల్ అయింది. మళ్ళీ బ్యాగ్ చాక్లెట్లు ఎన్ని ఉన్నాయో.
సరే వద్దు.
ఆ స్థలం
బాబీ అందరు గమ్ముకున్నట్టు బాబీ చెప్తాడు. ఎటు తిరుగు,
క్వశ్చన్ ఒకసారి రిపీట్ చేయక్క ఒకసారి. ఇదిగో.
ఎటు తిరుగు డిసైడ్ చేసేవాళ్ళు.
వాళ్ళ
బాబీ చెప్తాడు. వాళ్ళ తమ్ముడు పేరు వాళ్ళ నాన్న పేరు పెట్టుకున్నాడా? ఏం పేరు పెట్టారు? ఏం పేరు పెట్టారా? అబ్రాహం గారి తమ్ముడి పేరేంటి? రే నువ్వు చెప్పొద్దు, బాబు గారు చెప్తాడు, ఎవరు చెప్పొద్దు. ఆయన ఏ ఊర్లో చనిపోయాడు? ఎవరికంటే ముందు చనిపోయాడు? తండ్రి పేరేంటి? నువ్వు చెప్పావనుకో అయితే చెప్పొద్దు. ఆ తెరహు. తెరహు గారికి అబ్రాహం గారు ఎన్నో కుమారుడు. ఓకే అంతే, వాడు కరెక్టే చెప్పాడులే, తెరహు.